హాయ్, హలో, నమస్తే. This is anchor Shilpa. మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల మున్సిపల్ ఎన్నికల హడావుడి మొదలైందనే చెప్పొచ్చు. ఇక్కడ ఈ ఎన్నికలతో వేడి వాతావరణం కూడా నెలకొందనే చెప్పొచ్చు అనమాట. సో మనతో పాటు కల్లూరు నుంచి పదిహేనవ వార్డులో పోటీ చేస్తున్న అభ్యర్థి మనతో పాటు ఉన్నారు, జిల్లేళ్ళ మహేష్ గారు. ఇతను జర్నలిస్ట్గా మనందరికీ సుపరిచితమే. సో వారి మాటల్లో అసలు ఎలక్షన్స్లో ఎలా పోటీ చేయబోతున్నారు, ఏం చేయాలి అనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే మహేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine madam.
So మనందరికీ మహేష్ గారు సుపరిచితమే జర్నలిస్ట్గా. సో ఇప్పుడు కల్లూరులో మిగతా పార్టీలతో పోటీ పడుతూ జనసేన పార్టీ బరిలోకి దిగడం అనేది అందరి ప్రజలు భావిస్తున్నది నిజమేనా? మీరు జనసేన పార్టీ నుంచి బరిలోకి దిగనున్నారా?
ఖచ్చితంగా నేను ముందు పవన్ కళ్యాణ్ గారి అభిమానినండి. దాని తర్వాత ఏదైతే నేను గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో జడ్పీటీసీగా పోటీ చేసి మూడో స్థానం అయితే కైవసం చేసుకున్నా. ఈ నేపథ్యంలో ఇప్పుడు కల్లూరు మున్సిపాలిటీ అయిన సందర్భంగా నేను కల్లూరు నుంచి నేను మా సతీమణిని ఇక్కడ అభ్యర్థిగా నించోబెడతా ఉన్నా మేడం.
ఓకే, అంటే ఎందుకు జనసేన పార్టీ నుంచే మీకు పోటీ చేయాలి అనిపించింది, మిగతా పార్టీల నుంచి ఎందుకు చేయకూడదు అనుకున్నారు? ఏదైనా రీజన్ ఉందంటారా?
అంటే నేను ముఖ్యంగా నేను వేరే ఇతర పార్టీల మీద నాకు ఏ అభిప్రాయం లేదండి. నాకు జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానిని కాబట్టి జనసేన పార్టీ అనేది ప్రజల పార్టీగా నేను భావించి అది ప్రజల కోసం ఏదైనా సేవ చేయాలనే లక్ష్యంతోటే నేను ఇట్లా రావటం అలా జరిగిందండి.
ఓకే, చెప్పారు ఇప్పుడు మీ సతీమణి నిల్చుంటున్నారు అని చెప్పారు. సో మీరు ఎలాంటి సపోర్ట్ తనకి అందించనున్నారు ఈ ఎన్నికల్లో?
అంటే మా వార్డు ప్రత్యేకంగా జనరల్ లేడీ అవటం వలన మా సతీమణిని నేను నించోబెట్టాల్సి వస్తుంది. అయితే ప్రధానంగా మనం నిత్యం చూసేటువంటి సమస్యలు కావచ్చు, వాటిని ఏ విధంగా పరిష్కారం చేయాలి, మన గ్రామానికి లేదంటే మన వార్డుకి మనం ఉన్నటువంటి సొంత గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే లక్ష్యంతో నేను రాజకీయాల్లో రావడం జరిగింది.
ఓకే, జర్నలిస్ట్గా ఎన్ని సంవత్సరాలు మిమ్మల్ని చూసాం, సేవలు అందించారు. అంతేకాకుండా మీరు మీ గ్రామంలో అసలు చూస్తున్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలకి మీరు ఒకవేళ గెలిచిన తర్వాత వాళ్ళకి ఎలాంటి సేవలు అందించాలనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా ఎక్కడ చూసినా కూడా ఆ రోడ్లు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా ప్రధానంగా ఈ సమస్యలే మనకు వినిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనం నేను ముఖ్యంగా మా వార్డులో మా వార్డులో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలన్నిటినీ కూడా నేను పూర్తిగా పరిష్కరిస్తానని మా వార్డు ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నాను మేడం.
ఓకే, ముందుగా అసలు అసలు మీ షెడ్యూల్ ఏంటి, అసలు ఎలా మీరు ఈ పోటీలోకి ప్రజలకి ఏమేమి హామీలు ఇవ్వబోతున్నారు, వాళ్ళని ఎలా అట్రాక్ట్ చేయబోతున్నారు?
అంటే ప్రధానంగా ఏ పార్టీ రాజకీయాల్లోకి రావాలన్నా, ఏ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళాలన్నా ప్రధానంగా అందరికీ కావాల్సింది కూడా డబ్బండి.
కానీ మా జనసేన పార్టీ డబ్బుతో రాజకీయం చేయదు. డబ్బుతో రాజకీయం చేయాలంటే అది ఒక వ్యాపారం. నేను వ్యాపారం చేయడానికి రాలేదు. కేవలం ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతోటే నేను రాజకీయంగా ఒక అడుగు ముందుకేశాను. దానికోసం ఎవరైతే నిజాయితీగా నిబద్ధతతో ఓటేసి వాళ్ళు సేవ చేయాలని వాళ్ళు కోరుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా నేను ఏదైతే హామీ ఇస్తానో ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత వాళ్ళకి సేవ చేయాలనే లక్ష్యంతోనే ముందుకొచ్చా. కాబట్టి నేను ముందుగానే చెప్తా ఉన్నా, నన్ను నమ్మి ప్రజలు ఎవరైతే ఓటేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా నేను సేవ చేస్తా. ఏదైతే డబ్బు ఇవి పంచి గనక వాళ్ళు గెలిచినట్లయితే వాళ్ళు ఆ డబ్బు సంపాదించుకోవాలన్నా కూడా ఐదు సంవత్సరాలు సరిపోదు. కాబట్టి ఇప్పుడు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే నాలాంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తులను గెలిపించుకుంటే ప్రజలకు మంచి జరిగిద్దనే ఆలోచన నాకు ఉంది. కాబట్టి నేను ఖచ్చితంగా నా వార్డు ప్రజలకు అదే చెప్తా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు అన్నారు ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే నిజాయితీతో నిబద్ధతో అనే మాట వాడుతూ ఉంటారు. సో ఎంతవరకు ఆ, మీకు ఇన్స్పిరేషన్ అంటారు పవన్ కళ్యాణ్ గారు?
అంటే నేను చిన్నప్పటి నుంచి ఆయన సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాలు చూసి ఆయనకి నేను ఫ్యాన్ అయ్యాను. ఆ తర్వాత ఆ పార్టీలో ఒక కార్యకర్తగా ఇప్పుడు ప్రజలకు సేవకుడిగా ముందుకు రావాలని చెప్పి ఆయన చూసే నేను నేర్చుకుంటున్నా. కాబట్టి ఏదైతే మొన్న తెలంగాణ రాష్ట్రంలో కొండగట్టు దేవాలయానికి కూడా ఆయన ఈ రాష్ట్రంలో పోటీ లేకపోయినప్పటికీ కూడా నలభై కోట్లు ఆ దేవాలయ అభివృద్ధికి ఇచ్చాడు. అదేవిధంగా ఏదైతే నేను ఈ వార్డులో గెలిస్తే ఖచ్చితంగా నువ్వు గెలిచి రా అని చెప్పి నాకు ఏదైతే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్ళూరు రామ్ గారు కూడా నాకు హామీ ఇచ్చారండి. ఖచ్చితంగా నువ్వు వార్డులో గెలిచి వచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ గారిని నీ ఊరు తీసుకొస్తా, నీ గ్రామానికి నీ వార్డుకి నేను సాయం అందిస్తానని చెప్పి తాళ్ళూరు రామ్ గారు చెప్పారు. ఇదే నేపథ్యంలో నాకు ప్రచారానికి కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి నా పార్టీ నుంచి కూడా నాకు సపోర్ట్ ఉందండి.
ఓకే, అంటే ఇప్పుడు ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా కానివ్వచ్చు, పరోక్షంగా కానివ్వచ్చు, మీకు ఎంతవరకు సపోర్ట్ అందించనున్నారు?
అంటే గతంలో నేను జడ్పీటీసీగా బరిలో ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత కావచ్చు, దాదాపుగా ఒక పది పది పన్నెండు సార్లు కలవడం జరిగింది మేడం. నా భుజం తట్టి నువ్వు ఇలానే ప్రయత్నం చేయి, గెలుపు ఓటములు అనేవి సహజం, నువ్వు ఏదో ఒక రోజు నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావని చెప్పి నాకు పవన్ కళ్యాణ్ గారు నా భుజం తట్టి నాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే నేను డబ్బు లేకపోయినా నా వెనక మనుషులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, నేను నమ్మినటువంటి నా గ్రా నా వార్డు ప్రజలు ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి తిరిగిన ఆ బజారు, నేను తిరిగినటువంటి నేను ప్రతి ఒక్కళ్ళకి నేను తెలిసిన వ్యక్తిగా, సుపరిచితమైన వ్యక్తిగా ఉన్నా కాబట్టి నాకు ఒక నమ్మకం ఉంది. ప్రజలే నా ధైర్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నా మేడం.
ఓకే, ఇన్ని రోజులు జర్నలిస్ట్గా ఉన్నారు అంటే అదొక సైడ్, రాజకీయాలు అనేది ఒక పార్ట్. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న వాళ్ళ మీద ఏదైనా జర్నలిస్టులే వ్యతిరేకంగా రాస్తూ ఉండే సందర్భం ఉంటుంది, మంచి రాస్తుంటారు, చెడు రాస్తుంటారు. అదే జర్నలిస్ట్ నుంచి మీరు రాజకీయాల్లోకి వెళ్తున్నారు, సో అదే బురద అంటించుకోవాలి అనుకుంటున్నారా మీరు కూడా?
మేడం, జర్నలిజం అంటే నిజం.
రాజకీయం అంటే సేవ. ఈ రెండూ కూడా ప్రజల కోసమే కాబట్టి నేను జర్నలిజంతో పాటు రాజకీయం చేయాలనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ రెండింటి ద్వారా కూడా ప్రజలకు మేలు జరుగుతుంది. ఎక్కడ తప్పు జరుగుతుందో దాన్ని ఖండిస్తూ ప్రజలకి ఎలా మంచిగా ఉపయోగపడాలో, ప్రజలకు ఏ విధంగా సహాయపడాలో, అంటే ముఖ్యంగా మనం జర్నలిజంలో మనకి దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అధికారి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరితోటి మంచి మంచి సదాభిప్రాయమే ఉంది మన మీద. దానికి తోడు మనం పార్టీలకి అతీతంగా, అంటే ఆ పార్టీలు మనకి నచ్చవని కాదు, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకుంటాయి, నేను నచ్చే సిద్ధాంతాలు నా అభిమాన నాయకుడికి ఉన్నాయి కాబట్టి నేను జనసేన పార్టీలో నుంచి చేస్తున్నా. అదే క్రమంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక లక్ష్యం, అలాంటి ఏ బురద మనకు అంటినా సరే నేను నిజం కోసం నిజాయితీగా పనిచేస్తా కాబట్టి ఇలాంటివి పట్టించుకోననే చెప్తాను మేడం.
ఓకే, ఇప్పుడు రాజకీయాలంటే మనం చూస్తున్నాం తరాలు వారసుల మీదనే నడుస్తూ ఉంటుంది, వాళ్ళ పిల్లలు అవే రోజులు.
ఓకే,
మీకు బ్యాక్గ్రౌండ్ అసలు పాలిటిక్స్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, అంటే మీకు వెనక కానీ ఎవరైనా పేరెంట్స్ కానీ రాజకీయాల నుంచి వచ్చిన ఫ్యామిలీ కాదు మీది, అయినా కానీ ఈ బరిలోకి దిగుతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? దీన్ని ఎలా ఫేస్ చే చేద్దాం అనుకుంటున్నారు మీరు?
అంటే నేను జర్నలిజం చేసిన వ్యక్తిగా, జర్నలిజం స్టడీ చేసిన వ్యక్తిగా, నేను నిత్యం ప్రజలతో గత పదేళ్లకు పైగా పద్నాలుగేళ్లుగా నేను ప్రజల్లోనే ఉంటా ఉన్నా. రాజకీయాలు జిల్లా వ్యాప్తంగా నేను జిల్లా ఇన్ఛార్జిగా కొన్ని ప్రముఖ ఛానల్స్లో పనిచేయడం కూడా జరిగింది. ప్రతి చోట ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వాటి పరిష్కార దిశ, వాటి మార్గాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి నేను ఎలాంటి ఒడిదుడుకులైనా తట్టుకొని నేను రాజకీయాల్లో మనకి ఎలాంటి గాడ్ ఫాదర్ లేకపోయినా సరే దగ్గరుండి రాజకీయాలు చూసాం కాబట్టి రాజకీయాలు చేయగలమనే నమ్మకం నాకుంది మేడం.
ఓకే, ఇప్పుడు పవన్ గారి పే పేరుతో ముందుకొస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి పార్టీతో జనసేనతో ముందుకొస్తున్నారు. సో ఈ ప్రభావం కల్లూరులో మీ వార్డులో ఎంతవరకు ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
నిజంగా సేవ చేయాలనే లక్ష్యం నాకున్నప్పుడు నిజమైన పార్టీ, ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ జనసేన కాబట్టి ఆ పార్టీ బలం ఏంటి, ఆ పార్టీ పవర్ ఏంటి అనేది గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా దగ్గరగా మనకి బోర్డర్లో ఉన్నటువంటి ప్రాంతం నుంచి గమనించినటువంటి మా ప్రాంతం కల్లూరికి ఒక పది కిలోమీటర్ల దూరంలోనే ఆంధ్ర ఉంది. అయితే ఆంధ్ర రాజకీయాలు చాలా దగ్గరగా ఉంటాయి మనకి. ఇవన్నీ చూసినటువంటి ప్రజలు, ప్రజలందరికీ పవన్ కళ్యాణ్ నిజాయితీ, ప్రజ పవన్ కళ్యాణ్ నిబద్ధత, పవన్ కళ్యాణ్ పా పాలన మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నన్ను గుర్తిస్తారు, అభిమానిస్తారు. ప్రత్యేకంగా నేను మా ప్రతి ఇంటి మనిషిగా కూడా నేను పనిచేస్తానని వాళ్ళకి హామీ ఇస్తున్నాను.
ఓకే, సో ఫైనల్గా మీరు నిల్చుంటున్న అభ్యర్థిగా మీరు ప్రజలకి, మీ వార్డు మెంబర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఆ మా వార్డు పదిహేనవ వార్డు ఏదైతే ఉందో అది ఆ జనరల్ లేడీకి కేటాయించడంతో రాజకీయాలకి పూర్తిగా హౌస్ వైఫ్గా ఉండే మా మిస్సెస్ని ఆమెకి నేను వెనక ఉండి రాజకీయాలు అంటే మనం నిత్యం రాజకీయాలు చూస్తూ సమస్యలు పరిష్కరిస్తూ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ప్రతి సమస్యని తక్షణమే క్లియర్ చేస్తున్నటువంటి మనం మన సొంత వార్డుకే చేసుకుంటే మన గ్రామానికి మన వార్డుకి ఏదో ఒక న్యాయం చేశామనే ఒక హ్యాపీనెస్ కోసమనే ప్రత్యేకంగా నేను రాజకీయాల్లో రావడం జరిగింది. డబ్బు అనేది సమస్య కాదు మేడం. డబ్బు మనం పని చేసుకుంటూ వెళ్తే మనం చేయాల్సింది సేవ. డబ్బు సంపాదించాలని అయితే రాజకీయాల్లోకి రాలేదు, డబ్బును పోగొట్టుకోవడానికి కూడా రాజకీయాల్లోకి రాలేదు. సేవ చేయాలనే ఒక లక్ష్యం మా నాయకుడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రజల ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతోనే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది మేడం. అయితే ఈ నేపథ్యంలో మా ప్రజలకు కూడా ఒకే ఒక్క మాట చెప్తున్నా, మీకు వచ్చిన ఒకే ఒక్క అవకాశం, మీ ఓటుని న్యాయంగా నిజాయితీగా పనికొచ్చే విధంగా మీ ఓటుని ఉండాలి తప్ప మీ ఓటును వృధా చేయొద్దు. మీరు తీసుకున్నటువంటి ఏదైతే మీరు ఇతర పార్టీల నుంచి తీసుకున్నటువంటి నోటుకి మీరు ఐదు సంవత్సరాలు సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరు నిజాయితీగా నిబద్ధతగా పనిచేసే ఒక వ్యక్తిని గెలిపిస్తే మీరు అడిగే హక్కు అధికారం మీకు ఉంటుంది, మీరు పని చేయించుకునే హక్కు కూడా మీకు ఉంటుందని చెప్పి నా వార్డు ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా మేడం.
సో చూశారు కదా, మన జిల్లేళ్ళ మహేష్ గారు కల్లూరులో పదిహేనవ వార్డు నుంచి వాళ్ళ సతీమణితో పాటు పోటీ చేయబోతున్నారు. సో జర్నలిస్ట్గా మనందరికీ సుపరిచితమై ఎన్నో ప్రజల సేవల మీ సేవల కోసం, ప్రజల కోసం ఎన్నో సమస్యలపైన పోరాటం చేసి రాజకీయ నాయకులతో ఎన్నో సన్నిహితంగా మెలుగుతూ ఉండే తను సో మీ అందరి మధ్యలో మీతో పాటు వచ్చి ఇంకా మీ సమస్యలు తెలుసుకొని ఈ పార్టీలో నుంచి, జనసేన నుంచి తను మీకు సేవలు అందించాలని కోరుకుంటున్నారు. సో మనందరం కూడా మహేష్ గారిని సపోర్ట్ చేద్దాం. This is Shilpa signing off.